అయ్యో బాగున్నారా మీరందరూ? నేను బాగున్నాండి. మీ ముందుకు ఒక కొత్త రెసిపీ చూపించబోతున్నాను.
నువ్వుల కారం పొడితో రైస్ అండి.
ఇది వేడి అన్నంతో చేసుకోవచ్చు, ఒకవేళ రాత్రి అన్నం మీ ఇష్టం ఎట్లయినా చేసుకోవచ్చు.
నువ్వుల హాఫ్ కప్పు, జీలకర్ర, వెల్లుల్లి, పల్లీలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్నాక ఆయిల్ వేసుకొని
నువ్వుల కారంతో రైస్ అండి. నువ్వుల కారంతో రైస్.
తాలింపు మనం పులిహోరకు తాలింపు ఎలా పెట్టుకుంటామో అలాగే అన్నీ వేసుకోవాలి.
దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే నువ్వులు ఎక్కువ వేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు,
ఒక హాఫ్ కప్ నువ్వులు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఊరికే టేస్ట్కి కొన్ని పల్లీలు, కొంచెం ఒక 5-6 ఎండుమిర్చి అండి.
జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవంతా వీడియో లెంగ్తీ అవుతుందని ఇది షార్ట్ కట్ అయిందండి.
వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
అవన్నీ వేసాము. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసాము. అన్నీ వేసి అవి ఫ్రై అయిపోయాక రైస్ వేసాము. రైస్ వేసి బాగా కలిపిన తర్వాత దానికి సరిపోయినంత నిమ్మరసం పిండుకోవాలి.
ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టామండి. ఎండుమిర్చి ఇదండి, వెల్లుల్లి, సారీ నువ్వులు, వెల్లుల్లి, పల్లీలు, ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి ఫస్ట్.
ఒక 2 అట్లా 2 కాయలు అట్లా నిమ్మరసం పిండుకోవాలన్నమాట ఆ పొడిలో. ఫైనల్లీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి అండి. అంతే అండి, చాలా ఈజీ అండి ఈ రెసిపీ.
ఇదండి పల్లీలు, నువ్వులు, వెల్లుల్లి, జీలకర్ర, కారం, కొంచెం లైట్గా ఉప్పు వేసి బరకగా మిక్సీ పెట్టుకోవాలండి.
ఈ పొడి తయారైంది కదా, అండ్ ఈ పొడిని ఆ రైస్లో వేసుకోవాలి. వేసుకొని ఫైనలీ కొంచెం 2 నిమ్మ చెక్కలు
ఇప్పుడు తాలింపు ఎలా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక 4 స్పూన్, మీ యొక్క రైస్ని బట్టి 2 స్పూన్లు అయినా 3 స్పూన్లు అయినా వేసుకోవచ్చు.
నిమ్మరసం పిండుకుంటే అయిపోతుందండి. ఈ నువ్వుల కారం పొడితో రైస్ చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది.
నేను ఒక 3 స్పూన్స్ వేసానండి.
ఎప్పుడు పులిహోరలు మనము చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇది నాకు తెలిసి ఎవరు చేసినట్లేదండి. ఇది చాలా రిచ్ ఇన్ వైటమిన్ సి అండి. నువ్వులు మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు, కీళ్ళ నొప్పులు, కాస్త పల్లీలు.
Thank you.
మీకు ఇష్టమైతే ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు తురుముకొని. ఒక్కసారి నేను చూపించాను కదా, క్యారెట్ కూడా మంచిదే. ఇవన్నీ చక్కగా వేపుకోండి. గోల్డ్ కొంచెం కాస్త జీడిపప్పు ఇదండి కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ పిల్లలకు చాలా మంచిది ఆహారం, పెద్దవాళ్ళకు కూడా తీసుకుంటూ ఉండాలి డ్రై ఫ్రూట్స్. ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా చాలా మంచిదండి ఇలా తీసుకుంటుంటే. ఇవన్నీ ఇదండి నువ్వుల కారంతో రైస్ రెడీ. నువ్వుల కారం రైస్ రెడీ. ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు ఎందుకు తినరో నేను చూస్తాను. అసలు బాక్స్ ఎందుకు ఖాళీగా పెట్టుకొని వస్తారు? చేయండి, ఇలా ఈ విధంగా చేయండి మీ పిల్లలకి. ఒక్కసారి ట్రై చేయండి నా న్యూ రెసిపీ. చేస్తారా? నాకు ఒక లైక్ చేయండి. చేస్తే మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. ఇంకొక న్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.